వందనాలండి. ఈరోజు August eleventh. విజ్ఞాపన చేసేవాడిగా యెషయా. యెషయా ముప్పై ఏడు ఐదు ఆరు. రాజైన హిజ్కియా సేవకులు యెషయా యొద్దకు రాగా యెషయా వారితో ఇట్లనెను, మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. దేవునితో అత్యంత సన్నిహిత సంబంధం గల వ్యక్తుల మన వ్యక్తులు మనకు అందుబాటులో ఉండుట చాలా విలువైనదిగా ఉంటుంది. మనం విపత్కర పరిస్థితుల్లో నుండి పయనిస్తున్నప్పుడు ఇది మనకు అర్థమవుతుంది. అష్షూరు రాజైన సెన్హెరీబు యెరూషలేం పైకి దాడి చేసినప్పుడు హిజ్కియా చాలా గొప్ప శ్రమను ఎదుర్కొన్నాడు. మొదట్లో తన దగ్గర ఉన్న ధనంతో సమస్యలను నుండి బయటపడ్డాడు. కానీ ఇప్పుడు వనరులన్నీ అయిపోయినందున తన మనుషులను ప్రవక్త యొద్దకు పంపాడు. వారితో ఏం చెప్పాడంటే, వీరు మూడో వచనం, మీరు గోనె పట్ట పట్ట కట్టుకుని వారే అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లనిరి, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినం. పిల్లలు పుట్ట వచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. హిజ్కియా తమ పరిస్థితిని యెషయాకు నాటకీయంగా వివరించి తన ప్రజల అశక్తత బలహీనతను వివరించాడు. శత్రువులు దైవదూషణ కూడా చేస్తున్నారని చెప్పి పంపాడు. పరిస్థితి ఏమాత్రం అనుకూలంగా లేదు, ఇక ప్రయోజనం లేదని అనిపించినా హిజ్కియా ప్రయత్నాలు మానలేదు. అయితే హిజ్కియా తన ప్రజల పక్షాన విజ్ఞాపన చేయమని, దేవుని నుండి సాయం కోరమని యెషయాకు కబురంపించాడు. నీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైనా నిరీక్షణ లేక లేక నిరాశతో నింపబడి ఉంటే కృషించక దేవుని వైపు చూడాలి. ఇది మనందరికీ ఉన్న ఒకే పరిష్కార మార్గం. రాజుకు యెషయా ప్రార్థన ద్వారా దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉంటాడని తెలుసు. అందుకే తన అభ్యర్థన వ్యర్థం కాదని కూడా రాజుకు తెలుసు. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎటువైపు తిరగాలో రాజుకు అర్థమైంది. మనం కూడా దేవునికి దగ్గరగా ఉన్నామనియు, వారికి ఏదైనా సమస్యలుంటే మన యొద్దకు ప్రార్థన చేయించుకోవడానికి రావచ్చనియు మన చుట్టుపక్కల ఉన్నవారు అనుకుంటే మనల్ని చూసి దేవుడు సంతోషిస్తాడు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయనాడు చేయువాడనియు నమ్మవలెను గదా అని హెబ్రీ పత్రికాకారుడు పదకొండు ఆరులో అన్నాడు. ఆ సిద్ధాంతాన్ని యెషయా ఆచరించాడు. విజ్ఞాపనలోని శక్తి యొక్క రహస్యము యెషయాను యెషయాకు తెలుసు. ఎవరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడో వారి పట్ల కనికరం కలిగి ఉండాలి. యెరూషలేములోని పరిస్థితులను బట్టి రాజు ప్రజలు ఎంత కలత చెంది ఉన్నారో అదేవిధంగా ప్రవక్త కూడా ఉన్నాడు. అందుకే రాజుగారి సేవకులు యెషయా యొద్దకు వచ్చారు. దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉన్న వారి యొద్దకు ఆ దేశంలో ఉన్న సమస్యలన్నీ వస్తాయి. అప్పుడు అతను వారి పక్షాన విజ్ఞాపన చేస్తాడు. ప్రవక్తకు తన సమస్యలు బలహీనతలు హిజ్కియా అప్పగించినందున అతనికి సమాధానం దొరికింది.
అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును, వదంతి విని తన దేశానికి వెళ్ళిపోను, అతని దేశమందు ఖడ్గం చేత అతన్ని కూల్ కూలజేయుదును అని ఏడవ వచనంలో కనపడుతుంది. ఈ సమాధానము దేవుని యొద్ద నుండి యెషయా ప్రార్థనలకు ఫలితంగా దొరికింది. అది విన్న రాజుకు సమాధానం వచ్చింది. ఇప్పటికీ దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. తన హస్తము సహాయం చేయుటకు మన వైపు చాచి ప్రజల పక్షంగా నిలబడతాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ఈనాడు కూడా మనతో ఉన్నాడు అనే నిశ్చయత మనకు కలగాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, హిజ్కియాలాగా మేము కూడా ప్రార్థించే వారంగా, ఇతరుల కోసం విజ్ఞాపన చేసేవారిగా తయారయ్యేటట్టు చేయమని, మన చుట్టూ ఉండేవాళ్ళు, మా చుట్టూ ఉండేవాళ్ళు మమ్మల్ని మీ బిడ్డలుగా గుర్తించి వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు విజ్ఞాపన చేసేదానికి మా దగ్గరికి వచ్చేటట్టు ఏర్పాటు చేయమని, అంతటి సహవాసం మీతో కలిగి ఉండేటట్టు మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.